మాలిని ఆహ్, మళ్ళీ పిలిచిందని చెప్పేసి హాస్పిటల్‌కి వెళ్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఒకటే అనుకుంటుంది. నా అరవింద్ గనుక బ్రతికుంటే నాకు కనిపిస్తాడు. అంతకన్నా ఇంకొకటి ఉండదని. అదే సమయంలో అంబులెన్స్‌లో అరవింద్ మళ్ళీ అదే హాస్పిటల్‌కి వెళ్తుంటాడు. అంటే మళ్ళీ మాలిని, అరవింద్ ముగ్గురు ఒకటే హాస్పిటల్‌కి వెళ్తూ ఉంటారనమాట. అయితే ఆ సమయంలో మాలిని అనుకుంటుంది, ఈ రోజు నా అరవింద్ నాకు కనిపిస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అరవింద్ ఏమో స్పృహ లేకుండా ఆక్సిజన్ పెట్టుకుని ఉంటాడు. ఇంకా మళ్ళీ కూడా బయలుదేరిపోతుంది అనమాట. ముగ్గురు ఒకటే రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. అయితే మనకి మా మనసు బంధం ఎంత స్ట్రాంగ్‌గా ఉంటుంది అంటే ఆ అంబులెన్స్ ఆగిపోతుంది. ఏ అంబులెన్స్ అంటే అరవింద్ ట్రావెల్ చేస్తున్న అంబులెన్స్ కరెక్ట్‌గా మాలిని కార్ దగ్గర ఆగిపోతుంది. అప్పుడు మాలిని కూడా కార్ ఆఫ్ చేసి ఏమైందని అడిగితే, అమ్మా ఆహ్, బండి ఆగిపోయింది, అర్జెంట్‌గా హాస్పిటల్‌కి వెళ్ళాలంటే, ఏ హాస్పిటల్ అంటే సూర్య హాస్పిటల్ అంటే నేను అక్కడికే వెళ్తున్నాను రండి అని చెప్పేసి అంటుందన్నమాట మాలిని. అయితే కరెక్ట్‌గా అరవింద్ అలా స్ట్రెచర్ మీద తీసుకెళ్తుంటే మాలిని చూసేస్తుంది అనమాట. చూడంగానే ఇంకా అసలు మాలినికి ఇదైపోతుంది. సో మొత్తానికైతే మాత్రం మాలిని, అరవింద్ మళ్ళీ ముగ్గురు కలవబోతున్నారు. నిజంగా ఇది సెన్సేషనల్ అని చెప్పొచ్చు.